లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండాలి అంటే అది అంత తేలికైన పని కాదు. శ్రీ మహాలక్ష్మీదేవి ఒక్క శ్రీమన్నారాయణమూర్తి హృదయంలో మాత్రమే స్థిరంగా ఉంటుంది. కాబట్టి లక్ష్మీనారాయణులిద్దరినీ కలిపి పూజిస్తేనే ఆవిడ సంపూర్ణమైన కటాక్షం మనకు లభిస్తుంది. అలా చేసేటువంటి ఒక గొప్ప స్తోత్రమే ఈ లక్ష్మీనారాయణాష్టకం. శ్లోకాలు చాలా చిన్నవి అయినా అర్థం అంతరార్థం చాలా పెద్దవిగా నిగూఢంగా ఉంటాయి. వాటిని తెలుసుకుని అర్థంతో పాటు ఈ స్తోత్రం చదివినా లేక కనీసం విన్నా అద్భుతమైన ఫలితం ఖచ్చితంగా వస్తుంది. రోజు ఉదయం సాయంత్రం 2 సార్లు వింటే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ఇక ఈ నారాయణాష్టకంలోని శ్లోకాలు వాటి అర్థాలు చూద్దాం. ఆర్తానాం దుఃఖశమనే దీక్షితం ప్రభుమౌయయం అశేష జగదాధారం లక్ష్మీనారాయణం భజే. లక్ష్మీనారాయణం భజే. ప్రతి మనిషికి జీవితంలో ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి. ధనం లేదనో, పిల్లలు లేరనో, మార్కులు సరిగ్గా రావట్లేదనో ఇలా చాలా చాలా వస్తూ ఉంటాయి. వాటన్నిటితో బాధపడుతూ అవి ఎప్పుడు తీరతాయా అని ఎదురు చూసే వాళ్లను ఆర్తులు అంటారు. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినట్లుగా భగవంతుడి పూజ చేసే వాళ్లల్లో ఈ ఆర్తులు మొదటి రకం వాళ్ళు. అలాంటి ఆర్తుల కష్టాలను దుఃఖాలను తీర్చటానికి నిరంతరం దీక్షతో ఉండే ప్రభువు శ్రీమన్నారాయణమూర్తి. ఆ ఆర్తుల కష్టాలు తీర్చే సమయంలో ఎటువంటి అలసట కలగని అవ్యయుడు ఆ పరమాత్మ. ఈ సమస్త జగత్తుకు ఆధారభూతుడు, ఈ సృష్టిలో సకల సిరులను ఇచ్చే శ్రీ మహాలక్ష్మీదేవితో కలిసి ఉన్నవాడు అయిన ఆ లక్ష్మీనారాయణమూర్తిని నేను పరమ భక్తితో ధ్యానిస్తున్నాను, భజిస్తున్నాను. ఆ సర్వమంగళమూర్తి సదా నన్ను రక్షించుగాక, నా సకల దుఃఖాలను సంపూర్ణంగా తొలగించుగాక అని ఈ శ్లోకానికి భావం. అపార కరుణాంబోధిం ఆపద్బాంధవమచ్యుతం అశేష దుఃఖ శాంత్యర్థం లక్ష్మీనారాయణం భజే. లక్ష్మీనారాయణం భజే. ఆ పరమాత్మే అనుగ్రహిస్తే ఆ అనుగ్రహానికి హద్దేముంటుంది? ఆ కరుణ అపారమైనది, సముద్రమంత ఘనమైనది. అలాంటి అపార కరుణా సముద్రుడు, నిజంగా ఆపదలో ఉన్న తన భక్తులను తన సర్వశక్తులు ఉపయోగించి కాపాడే ఆపద్బాంధవుడు, ఎల్లప్పుడూ అత్యున్నతంగా ఉండే మహోన్నత అక్షయుడు శ్రీమన్నారాయణమూర్తి. ఈ సమస్త జగత్తుకు ఆధారభూతుడై ఈ సృష్టిలో సకల సంపదలు ప్రసాదించే శ్రీ మహాలక్ష్మీదేవితో కలిసి ఉన్నవాడు అయిన ఆ లక్ష్మీనారాయణమూర్తిని నేను భక్తితో ధ్యానిస్తున్నాను, భజిస్తున్నాను. ఆ సర్వమంగళమూర్తి నన్ను సదా రక్షించుగాక, నా సకల దుఃఖాలను సంపూర్ణంగా తొలగించుగాక అని ప్రార్థన. భక్తానాం వత్సలం భక్తిగమ్యం సర్వగుణాకరం అశేష దుఃఖ శాంత్యర్థం లక్ష్మీనారాయణం భజే. లక్ష్మీనారాయణం భజే. తన భక్తుల పట్ల అశేషమైన ప్రేమను కురిపించే భక్తవత్సలుడు, సకల గుణాభిరాముడు శ్రీమన్నారాయణమూర్తి. ఉత్తమోత్తమ గుణాలు కలిగిన పురుషోత్తముడు ఆ పరమాత్మ. భక్తులు జపాలతో, తపాలతో, యోగాలతో, యాగాలతో చేరాలనుకునే పరమపద స్వరూపుడు శ్రీమన్నారాయణమూర్తి. అంటే సాక్షాత్తు మోక్షానికి ప్రతిరూపం అని అర్థం. ఈ సమస్త జగత్తుకు ఆధారభూతుడై ఈ సృష్టిలో సకల సంపదలకు స్వరూపమైన ఆ శ్రీ మహాలక్ష్మీదేవితో కలిసి ఉన్నవాడు ఆ లక్ష్మీనారాయణమూర్తిని నేను భక్తితో ధ్యానిస్తున్నాను, భజిస్తున్నాను. ఆ సర్వమంగళమూర్తి అనుగ్రహంతో నాకు సకల దుఃఖాలు సంపూర్ణంగా తొలగుగాక అని ఈ శ్లోకానికి భావం. సుహృదం సర్వభూతానాం సర్వలక్షణ సంయుతం అశేష దుఃఖ శాంత్యర్థం లక్ష్మీనారాయణం భజే. లక్ష్మీనారాయణం భజే. ఈ సృష్టిలోని సకల భూతాలు అంటే అన్ని రకాల జీవులు, ప్రాణులు మొదలైన వాటన్నిటి మీద సమానమైన కరుణ కలిగిన సహృదయుడు, సుహృదయుడు శ్రీమన్నారాయణమూర్తి. ఆయన హృదయం అంత పవిత్రమైనది, ప్రేమతో నిండినది కనుకనే లక్ష్మీదేవి అక్కడ కొలువై ఉంటుంది. ఈ లోకంలో సకల సద్గుణ లక్షణ సంపన్నుడు ఆ పరమాత్మే. ఈ సృష్టిలో సకల సంపదలకు స్వరూపమైన ఆ శ్రీ మహాలక్ష్మీదేవితో కలిసి ఉన్నవాడు అయిన లక్ష్మీనారాయణమూర్తిని నేను ఎంతో భక్తితో ధ్యానిస్తున్నాను, భజిస్తున్నాను. ఆ సర్వమంగళమూర్తి నన్ను సదా రక్షించుగాక, నా సకల దుఃఖాలను కొంచెం కూడా మిగల్చకుండా సంపూర్ణంగా తొలగించుగాక అని ఈ శ్లోకానికి భావం.
చిదచిత్ సర్వజంతూనాం ఆధారం వరదం పరం అశేష దుఃఖ శాంత్యర్థం లక్ష్మీనారాయణం భజే. లక్ష్మీనారాయణం భజే. ఈ సృష్టంతా చైతన్యం కలిగిన ప్రాణులతో, చైతన్యం లేని జడ పదార్థాలతో నిండి ఉంది. వీటన్నిటికీ కారణమైనటువంటి వాడు, జడ చైతన్య పదార్థాలకు ఆధారభూతుడు, వీటన్నిటినీ అనుగ్రహించి వరాలిచ్చి పాలించే వరదుడు, వాటన్నిటికన్నా కూడా మించినటువంటి పరాత్పరుడు ఆ శ్రీమన్నారాయణమూర్తి. ఈ వివరం అంతా విన్నాక మనకు ఒక సందేహం వస్తుంది. చైతన్యం, చైతన్య ప్రాణులు అంటే జంతువులు, మనుషులు అందరూ కూడా చైతన్య ప్రాణులే కదండి. మరి జంతువులను కూడా భగవంతుడు అనుగ్రహిస్తాడా, మోక్షాన్ని ప్రసాదిస్తాడా అని అస్సలు సందేహం అక్కర్లేదండి. ఈ సృష్టిలో అన్ని జీవరాశులు ఆ పరమాత్మకు సమానమే. భాగవతంలో చెప్పబడినటువంటి ఒక అద్భుత ఘట్టం గజేంద్ర మోక్షంలో ఆ పరమాత్మ ఏనుగును రక్షించడమే ఇందుకు మంచి ఉదాహరణ. కాబట్టి ఆయన అనుగ్రహానికి కేవలం భక్తి మాత్రమే అర్హత, పుట్టుక జన్మ కాదు అని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. అలాగా చిదచిత్ చైతన్యము చైతన్యము లేనటువంటి సర్వ జంతువులకు ఆధారమైన వాడు, జడ పదార్థాలకు కారణభూతుడైన వాడు, వరాలిచ్చి కాపాడేవాడు, ఇంకా ఈ సకల సృష్టిలో సంపదలకు స్వరూపమైనటువంటి శ్రీ మహాలక్ష్మీదేవితో కలిసి ఉన్నవాడు ఆ లక్ష్మీనారాయణమూర్తిని నేను భక్తితో ధ్యానిస్తున్నాను, భజిస్తున్నాను. ఆ సర్వమంగళమూర్తి నన్ను సదా రక్షించుగాక, నాకు కలిగినటువంటి సకల దుఃఖాలను సంపూర్ణంగా తొలగించుగాక అని ప్రార్థన. శంఖచక్రధరం దేవం లోకనాథం దయానిధిం అశేష దుఃఖ శాంత్యర్థం లక్ష్మీనారాయణం భజే. లక్ష్మీనారాయణం భజే. ఈ శ్లోకంలో ఒక రహస్యం ఉంది, చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ విశ్వమంతా కూడా మంచి చెడులతో నిండి ఉంటుంది, మనకు తెలిసిన విషయమే. మామూలు భాషలో పాజిటివిటీ, నెగిటివిటీ అంటూ ఉంటాం మనం. శ్రీమన్నారాయణమూర్తికి ఒక చేతిలో పాంచజన్యం అనేటువంటి మహాశంఖము, అలాగే ఇంకొక చేతిలో సుదర్శన చక్రము ఉంటాయి. పాంచజన్యం ఊదినప్పుడు వచ్చేటువంటి అద్భుతమైన ప్రణవనాదం ఈ లోకంలోని మంచిని పెంచుతుంది, అంటే పాజిటివ్ వైబ్రేషన్స్ పెరుగుతాయి దానివల్ల. అలాగే మరో చేతిలో ఉన్న సుదర్శన చక్రం చెడుని సంహరిస్తుంది, నెగిటివిటీని తుడిచేస్తుందన్నమాట.
ఈ విధంగా ఒక చేత్తో మంచిని పెంచుతూ మరో చేత్తో చెడుని తుంచుతూ ఈ జగత్తు మొత్తాన్ని కూడా స్థిరంగా ఉండేలాగా, ధర్మబద్ధంగా సాగేలాగా స్థితిని కాపాడుతూ ఉంటాడు ఆ పరమాత్మ. అందుకే ఆయన్ని స్థితికారుడు అని కూడా అంటారు. ఇదే శ్రీ మహావిష్ణుమూర్తి యొక్క శంఖచక్రాల రహస్యం. చెడును తొలగించి మంచిని చక్కగా కనిపించేలా చేస్తుంది కనుకే స్వామి చక్రాన్ని సుదర్శన చక్రము అంటారు. ఈ విధంగా లోక పరిపాలన చేసే జగన్నాథుడు దయతో దుష్టులను రాక్షసులను కూడా శిక్షించి శిక్షణను ఇచ్చి వాళ్లను మంచి వైపుకు మళ్ళిస్తాడు. అలాంటి అపారమైన దయానిధి కరుణాసముద్రుడు, ఇంకా ఈ సృష్టిలోని సకలైశ్వర్యాలకు మహారాణి అయిన శ్రీ మహాలక్ష్మీదేవితో కలిసి ఉన్నవాడు శ్రీమన్నారాయణమూర్తిని నేను భక్తితో ధ్యానిస్తున్నాను, భజిస్తున్నాను. ఆ సర్వమంగళమూర్తి నన్ను సదా రక్షించుగాక, నాకున్న సకల దుఃఖాలను అశేషంగా తొలగించుగాక అని ప్రార్థన. పీతాంబరధరం విష్ణుం విలసత్సూత్రశోభితం అశేష దుఃఖ శాంత్యర్థం లక్ష్మీనారాయణం భజే. లక్ష్మీనారాయణం భజే. శుభానికి సూచన పసుపు రంగు. కొద్దిగా బంగారు ఛాయ కలిగిన పసుపు రంగు వస్త్రాలు ఎల్లప్పుడూ సదా ధరించి ఉండేవాడు ఈ లోకమంతా వ్యాపించి ఉన్న పరమాత్మ శ్రీ మహావిష్ణుమూర్తి. అద్భుతమైన బంగారు ఆభరణాలు, సువర్ణ యజ్ఞోపవీతము మొదలైనటువంటివి ధరించి చక్కగా ప్రకాశిస్తూ ఉండేవాడు ఆ శ్రీమన్నారాయణమూర్తి. ఆయన అర్ధాంగి లోకమాత ఆ శ్రీ మహాలక్ష్మీదేవితో కలిసి లోకాలన్నిటినీ పరిపాలిస్తున్న శ్రీ లక్ష్మీనారాయణమూర్తిని నేను పరమ భక్తితో ధ్యానిస్తున్నాను, భజిస్తున్నాను. ఆ సర్వమంగళమూర్తి నన్ను ఎల్లప్పుడూ రక్షించుగాక, నా సకల దుఃఖాలను కొంచెమైనా మిగలకుండా నిశ్శేషంగా తొలగించుగాక అని ఈ శ్లోకానికి అర్థం. హస్తేన దక్షిణేనాజం అభయప్రదం అక్షరం అశేష దుఃఖ శాంత్యర్థం లక్ష్మీనారాయణం భజే. లక్ష్మీనారాయణం భజే. అభయముద్రలో ఉన్న దక్షిణ హస్తం అంటే ఆశీర్వదిస్తూ ఉన్నటువంటి స్వామి కుడి చెయ్యి అని అర్థం. ఆ చేతిలో నుండి ఎంతకు తరగనటువంటి అఖండమైన శాశ్వతమైన అద్భుతమైన అనుగ్రహము అభయము ఎల్లప్పుడూ నిరాఘాటంగా భక్తులకు వరంగా ఒక ప్రసాదంలాగా వస్తూనే ఉంటాయి. అలా సమస్త జగత్తులకు అభయాన్ని ప్రసాదిస్తూ ఈ సృష్టిలో సకల సంపదలకు దేవేరి అయిన శ్రీ మహాలక్ష్మీదేవితో కలిసి ఉన్నవాడు ఆ లక్ష్మీనారాయణమూర్తిని నేను పరమభక్తితో ధ్యానిస్తున్నాను, భజిస్తున్నాను. ఆ సర్వమంగళమూర్తి నన్ను సదా రక్షించుగాక, నా సకల దుఃఖాలను సంపూర్ణంగా తొలగించుగాక అని ప్రార్థన. యః పఠేత్ ప్రాతురుత్థాయ లక్ష్మీనారాయణాష్టకం విముక్తః సర్వ పాపేభ్యః విష్ణులోకం సగచ్చతి. ఎవరైతే ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి స్నానం మొదలైనవి చేసుకుని శుచిగా సూర్యోదయ సమయంలో పవిత్రమైన మనస్సుతో ఈ 8 శ్లోకాలు కలిగిన అద్భుతమైన నారాయణాష్టక స్తోత్రాన్ని అర్థం తెలుసుకుని పారాయణం చేస్తారో లేదా కనీసం వింటారో వాళ్ళు అన్ని పాపాల నుండి కష్టాల నుండి విముక్తి పొందుతారు. వాళ్ళ కష్టాలు రోజురోజుకి తగ్గిపోతాయి. జీవితం సుఖంగా గడుపుతారు. సంపూర్ణమైన జీవితం ఆనందంగా గడిపిన తరువాత శ్రీ మహావిష్ణు లోకాన్ని కూడా పొందుతారు అని ఈ ఫలశ్రుతి శ్లోకానికి అర్థం. లక్ష్మీనారాయణ అష్టకం భావార్థంతో తెలుగులో ఒక చక్కటి పాట రూపంగా మన ఛానల్లో అందుబాటులో ఉంచాము. తప్పకుండా దాన్ని కూడా వినండి, మరింత మందికి పంచండి, షేర్ చేయండి. లింకు డిస్క్రిప్షన్లో ఉంది, చూడండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం తత్సత్.